విశాఖలో గంజాయి పట్టివేత విశాఖ ఏజెన్సీ ప్రాంతం నుండి గంజాయిని కొనుగోలు చేసుకుని కేరళలో అమ్మడానికి అక్రమ రవాణా చేస్తూ ఉత్తర సింహాచలం రైల్వే క్వార్టర్స్ వద్ద మొత్తం ఇరవై కేజీల గంజాయితో పట్టుబడినారు వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అక్కడక్కడ చూస్తున్నాం ఆడపిల్లలు కూడా ఈ దీనికి వ్యసనం భారీ అయిపోతున్నారు వాటి ముందు కంచరపాల నుంచి ఒక తల్లి వచ్చి చాలా బాధపడుతుంది ఆ పిల్ల తండ్రికి ఎడిక్ట్ అయిపోయిందంటే ఒక గోత్రమల్లపాలలో ఉన్న అడిక్షన్ సెంటర్ దగ్గర పంపించాం చాలామంది తల్లిదండ్రులకి కొడుతున్నారు పెడుతున్నారు చంపేస్తానంటున్నారు గాయపరుస్తున్నారు దాని ప్రమాదం కొంతమంది తల్లిదండ్రులు అయితే నా దగ్గరికి వచ్చి మా కొర కొట్టేయండి అంటున్నారు చంపేయండి అంటున్నారు జైలు పంపించేయండి అంటున్నారు చివరికి చంపేయండి అంటున్నారు అంటే ఎంత బాధపడుతుందో చూడాలి కాబట్టి మనం ప్రతివాడు కూడా ఈ సమాజంలో గంజా అన్నది ఇది ఎక్కడో ఒకదాని ఎవరికో ఒకదాన్ని కనబడతారు కాబట్టి దాన్ని మా కమిషనర్ గారు కూడా ఒక నెంబర్ ఇచ్చారు ఇరవై నాలుగు గంటలు ఆయన మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారని ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతారు విశాఖపట్నం సిటీ హైయెస్ట్ వర్క్ చేసింది ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా ఆయన ఇస్తారు కింద వాళ్ళే కలెక్ట్ చేస్తారు పట్టుకుంటారు ఆయన నెంబరు సెవెన్ డబల్ నైన్ ఫైవ్ జీరో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ నైన్ ఎవరికి కూడా సమాచారం బయటకు పక్కనవ్వకుండా సమాచారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళందరినీ కూడా వాళ్ళు సమాచారం ఏమి బయటపడకుండా మేము ఈ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని చేరుకోగలం దయచేసి ఆ నెంబర్కి చెప్పండి లేదా నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో జీరో ఎయిట్ అది ఏసీపీ వెస్ట్ నెంబర్ దానికైనా ఎవరైనా చెప్పచ్చు అలాగే వెందుర్తి సే నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో త్రీ నైన్ నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ కామన్ నైన్ సిక్స్ కామన్ నాది జీరో జీరో ఎయిట్ పెందు సీఏ గారిది జీరో త్రీ నైన్ గోపాలపట్నం సిఏ గారిది జీరో టూ జీరో నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ జీరో టూ జీరో నైన్ హండ్రెడ్ వన్ వన్ టూ కొట్టిన నైన్ హండ్రెడ్ కొట్టిన ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ప్రత్యక్షమైపోతాం మాకు రాత్రి లేదు పగలు లేదు ఎండ లేదు చలి లేదు లేదు ఎండా ఏమీ లెక్క చేయకుండా ఈ గంజాయి రైతు ఆంధ్రప్రదేశ్ కోసం మేము నిరంతరం పనిచేస్తాం మీ మీ ముందు ఉంటాం మీరు ఇచ్చే సమాచారాన్ని మీ మీ వివరాలు ఎవరికీ తెలియజేయకుండా చేస్తాం ఇచ్చే సమాచారం బట్టి మీకు పారిదోషం కూడా ఇస్తాం ఇదంతా మా తాపత్రయం ఏంటంటే పిల్లలు పాకు ఉన్నారు పీకు ఉన్నారు పాకు అన్నదమ్ములు పీకు అన్నడములు ఉన్నారు ఎవరు ఈ గంజాయి బారిని పడిపోయి నిర్వీర్యం కాకుండా కుటుంబాలకు దూరం కాకుండా ఉండాలనేదే మా ఉద్దేశం కాబట్టి మా విన్నపాన్ని మళ్ళించి ప్రజలు ముందుకొచ్చి ఈ ఈ నెంబర్లకు తెలియజేస్తే మేము వెంటనే చర్య తీసుకుంటాం కాబట్టి ఈ పత్రిక కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మీరు అంతా కన్వే చేసి మీరు కూడా ఈ గంజాయి రహిత సమాజంలో భాగమైనందుకు రమ్మని కూడా నేను మా సిటీ పోలీసులు జరుగుతుంది కేరళ రాష్ట్రం నుంచి శ్రీజిత్ బొప్పచ్చం అజిత్ జాయ్ అనే ముగ్గురు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏజెన్సీకి పోయి ఏజెన్సీ నుంచి చాలా ప్రయత్నంతో గాంజాని ఒక ఇరవై కేజీలు గంజాయిని వీళ్ళు అక్కడ కొనుగోలు చేసి కేరళ పట్టుకుపోతుండగా మార్గమధ్యలో మా గోపాల్పట్నం సీఈ గారికి రాబడిన సమాచారం మేరకు సురేష్ గారు వారి సిబ్బంది వేణుగోపాల్ నాయుడు ఎస్ఐ గారు రామకృష్ణ ఎస్ఐ గారు వారంతా ఒక చాకచక్యం ప్లాన్ వేసి అప్పలకొండ ఏసీ గారు వారి టీం ద్వారా వీరంతా కూడా పట్టుకోవడం జరిగింది ఇరవై కేజీలు గంజాయి మీరు చూడవచ్చు ఇరవై కేజీలు గంజాయి రాసినోట్లోకి వెళ్తే చాలామంది జీవితాలు నాశనం అయిపోతుంది చాలా ప్రమాదకరమైంది సమాజం ఇప్పుడు మనం చాలా అప్రమత్తంగా ఉండాలి ఇందులో ప్రతి వాళ్ళు కూడా బాధితులే ఈరోజు కాపోవచ్చు కానీ రేపు కావడానికి ఆస్కారం ఉంది ఎల్లుడు కావడానికి ఆస్కారం ఉంది పిల్లలు మత్తులు వారి ప్రతి వాళ్ళు దక్షిణలో ఉంటున్నారు దానికి మెరుగుడుగా ఈ మత్తును అనేది ఆశ్రయించడం జరుగుతుంది ఇంట్లో నుంచి పారిపోవడం జరుగుతుంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటివన్నీ ఉపద్రవాలు నివారించడానికి విశాఖపట్నం సిటీ పోలీసు రాత్రి అనగా కష్టపడడం జరుగుతుంది ఈ మధ్య పెద్దలు కూడా చెక్ పోస్ట్ పెట్టాం అక్కడ కూడా నాలుగైదు కేసులు సిబ్బంది పట్టుకున్నారు రాత్రి పగలు అక్కడే ఉంటున్నారు దోమలు ఖర్చు మళ్ళీ వర్షం అయినా అక్కడే ఉండి ఖర్చు చేస్తున్నారు విశాఖపట్నం సిటీ పోలీస్ కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళందరి తాలూకా కష్టమే ఈరోజు ఈ ప్రివెన్షన్ ఈ ఇరవై కేజీలు ప్రివెన్షన్ చేయగలిగామంటే చాలామందిని ఆ మత్తు నుంచి విముక్తి కలిగించడానికి మనం సహాయం చేస్తున్నాం అటువంటి మహత్ కార్యక్రమాన్ని విశాఖపట్నం సిటీ పోలీసు ఏపీ పోలీసు చేపట్టింది అందులో కొన్ని ప్రతిరోజు ఎక్కడ విశాఖపట్నంలో ఏజెన్కుల్ని కంజాయి లాంజెస్లో ఉన్నది కానీ బస్సుల్లో ఉండేది కానీ ట్రైన్లో ఉండేది కానీ అది చేస్తున్నాం అందులో మా పెందుర్తి గోపాలపట్నం సిఐ గారులు ఒక వినూత్నమైన కార్యక్రమం వాళ్ళు చేపట్టారు ఒక అద్భుతమైన టెక్నాలజీని ఒక చిట్కాన్ని వాడి వాళ్ళు ఇది పట్టుకోవడం అనేది జరిగింది ఆ చిట్కా మీకు చెప్పదలుచుకోలేదు ఎందుకంటే అది బహిర్గత చేసిన దానివల్ల రేపు ముందుగా సర్దుకుంటాను కాబట్టి ఆ చిట్కాన్ని వాళ్ళు చేసి పట్టుకునేందుకు అలాగే ఇవన్నీ మనం చిట్కా మందరూ ఉంటుంది కానీ గ్రౌండ్ లెవెల్లో పట్టుకున్నాను పలకు ఎస్ఏ కానీ అతను అతన్ని మనం కూడా అభినందించాలి అతను అతని సిబ్బంది చాలా రిస్క్కి వాళ్ళు గురి ఇది పట్టుకున్నారు అవన్నీ కూడా మాకు తెలుసు మీకు ఇవన్నీ మేము చెప్పలేము ఎంత చాటిక్యంగా ఎంత కృషి చేశారు కాబట్టి వాటిని కూడా వీళ్ళందరినీ అంతా కూడా విశాఖపట్నం సిటీ పోలీసు కమిషనర్ గారు అభినందించారు ఇరవై కేజీలు కాజాయి పట్టుకున్నందుకు వాడికి రివార్డు కూడా లేదు మీటింగ్ జరుగుతుందని కూడా వారు చెప్పారు అయితే ఈ మీడియా